ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. కార్తీక మాసం అంటేనే శివపార్వతులకు ప్రీతికరమైన మాసం. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశిని ఉత్థానఏకాదశి అని అంటారు. అలాగే మరికొంతమంది కార్తీకఏకాదశి అని కూడా అంటారు. నవంబర్ ఒకటవ తేదీన శనివారం రోజు కార్తీకఏకాదశి వచ్చింది. శనివారం రోజు ఉత్థానఏకాదశి రావడం చాలా అరుదుగా జరుగుతుంది. ఇలాంటి రోజు మళ్ళీ రమ్మన్నా రాదు. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజించండి. కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి ఎంతో పవిత్రమైనది. ఎందుకంటే ఈ కార్తీకఏకాదశి రోజున నాలుగు నెలల పాటు నిద్రలో ఉన్న విష్ణుమూర్తి ఈ కార్తీకఏకాదశి రోజునే యోగ నిద్రలో నుంచి మేల్కొంటాడు. మరి ఇంతటి పవిత్రమైన ఉత్థానఏకాదశి రోజు విష్ణుమూర్తి అనుగ్రహం సులభంగా పొందాలంటే మీ పూజ గదిలో చందన దీపం వెలిగిస్తే మీ ఇంటికి కుబేర ధనయోగం కలుగుతుంది. అంతటి శక్తి ఈ చందన దీపానికి ఉంటుంది. కాబట్టి ఈ ఉత్థానఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నవంబర్ ఒకటి శనివారం రోజు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటాన్ని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోండి. లేదా స్వామివారి పటానికి తులసి మాలను సమర్పించండి. స్వామివారి పటాన్ని అలంకరించుకున్న తరువాత వెంకటేశ్వర స్వామి పటం ముందు చందన దీపం వెలిగించాలి. ఈ చందన దీపం ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్య పిండి తీసుకొని అందులో కొద్దిగా బెల్లం, సువాసన కలిగిన గంధం, అలాగే కొంచెం పాలు పోసుకొని ముద్దలాగా చేసుకొని పిండి ప్రమిద తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఉంచి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఐదు వత్తులతో స్వామివారి పటం ముందు దీపం వెలిగించాలి. ఈ శక్తివంతమైన దీపాన్నే చందన దీపం అని అంటారు. ఇక పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పించండి. చివరిగా వెంకటేశ్వర స్వామికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోండి. ఈ ఏకాదశి రోజున బ్రహ్మాది దేవతలందరూ విష్ణులోకం చేరుకొని విష్ణు కీర్తనలతో కర్పూర హారతులతో శ్రీ మహావిష్ణువును మేల్కొలుపుతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి హారతి ఇవ్వడం వల్ల అకాల మృత్యు దోషం తొలగిపోతుంది అని పండితులు చెబుతున్నారు. ఏకాదశి రోజున పూజ చేసే వాళ్ళు మీ పూజ గదిలో కొన్ని అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తరువాత ఆ అక్షింతలను మీ పర్సులో పెట్టుకుంటే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం పెరుగుతుంది. ఈ విధంగా కార్తీకఏకాదశి రోజు ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం సమయంలో వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించి స్వామి వారిని దర్శించుకోండి. స్వామివారి ఆలయానికి వెళ్ళలేని వారు మీ పూజ గదిలో అయినా సరే నెయ్యి దీపం వెలిగించవచ్చు.
ఈ విధంగా కార్తీక ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే మీరు కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ విష్ణుమూర్తి మీ ఇంటిని రక్షిస్తాడు. అలాగే ఈ కార్తీక ఏకాదశి రోజు తులసి చెట్టును పూజించిన వారికి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తులసి కోట ముందు నెయ్యి దీపం వెలిగించి తులసమ్మ చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి తులసి మాతకు నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు రావి చెట్టులో కొలువై ఉంటాడు అని భావిస్తారు. కాబట్టి కార్తీక ఏకాదశి రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మీకున్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ ఏకాదశి రోజు ఇంట్లో పూజ చేసిన తరువాత ఒక ఎర్రటి వస్త్రంలో బియ్యం పోసి మూట కట్టి ఓం శ్రీం శ్రీయే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఆ బియ్యం మూటను మీ బీరువాలో పెట్టుకోండి. ఏకాదశి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనలాభం సిద్ధిస్తుంది. డబ్బు సంపాదించే అవకాశాలు పెరుగుతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను ధరిస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి జాతకంలో అదృష్టం పెరుగుతుంది. ఈ కార్తీక ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే వెయ్యి అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్న వారికి సిరి సంపదలు కలగడంతో పాటు సర్వ పాప పరిహారం కలుగుతుంది. ఉపవాసం ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారం తీసుకోవాలి. ఈ రోజున ఉల్లిపాయ, వెల్లుల్లికి వీలైనంత దూరంగా ఉండాలి. అలాగే రాత్రి నిద్రపోయేటప్పుడు మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కున మాత్రమే పెట్టాలి. దక్షిణ దిశలో చీపురు పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంటికి నడిచొస్తుంది. ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. ఈ రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజు విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. విష్ణుదేవుడి ఆశీర్వాదంతో విపరీతమైన డబ్బు మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఈ పవిత్రమైన ఏకాదశి రోజు ఒక చిన్న దానం చేసినా సరే జన్మ జన్మల పుణ్యం కలుగుతుంది. ఈ ఉత్థాన ఏకాదశి రోజు బియ్యం, గోధుమలు, బెల్లం వీటిల్లో ఏదో ఒకటి దానం చేస్తే మీ ఇంట్లో ధనధాన్యాలకు, సుఖ సంతోషాలకు లోటు ఉండదు అని నమ్మకం. అలాగే ఈ ఏకాదశి రోజు ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు జపిస్తే విష్ణుమూర్తి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుందని బ్రహ్మదేవుడు నారద మహర్షికి తెలిపాడు. ఇంట్లో తులసి మొక్క లేని వారు ఈ రోజున మీ ఇంటికి తులసి మొక్కను ఉంటే లక్ష్మీదేవిని మీ ఇంటికి ఆహ్వానించినట్లే అని పండితులు చెబుతున్నారు. వివాహానికి అడ్డంకులు ఏర్పడుతున్నా, మంచి సంబంధాలు కుదరకపోయినా ఈ కార్తీక ఏకాదశి రోజున తులసి మొక్క ముందు ఐదు నెయ్యి దీపాలు వెలిగించి తులసికి హారతి ఇస్తే మంచి సంబంధాలు కుదురుతాయి. వివాహానికి ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. అలాగే ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. అలాగే ఈ రోజున అప్పు ఇవ్వకూడదు, అప్పు తీసుకోకూడదు. ఇలా చేయడం వల్ల మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.